నమస్తే. rajya sabha ఎన్నికల్లో ఒక్క సీటును దక్కించుకోవడానికి అవసరమైన సంఖ్యాబలం లేకపోయినా సరే ఎన్నికల్లో పోటీకి దిగడం తెలుగుదేశం పార్టీకి ఒక అలవాటు. ఏకగ్రీవంగా ఎన్నిక జరగడం వారికి ఇష్టం ఉండదు. ఇప్పుడు ఏపీలో మూడు rajya sabha స్థానాలకు ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో కూడా తమ పార్టీ తరపున నాలుగో అభ్యర్థిని బరిలోకి దించడానికి తెలుగుదేశం కుట్ర రచన చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే తెలుగుదేశం కుట్రలు ఫలించకుండా చాలా పటిష్టమైన వ్యూహాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నట్లుగా విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం మూడు rajya sabha స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో నెగ్గాలంటే ఒక్కో ఎంపీ అభ్యర్థికి నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల ఓట్లు కావాలి. శాసనసభలో సంపూర్ణమైన బలాన్ని కలిగి ఉన్న అధికార పార్టీ నుంచి YV Subbareddy, మేడా రఘునాథరెడ్డి, గొల్ల బాపురావు పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం కుట్రపూరితంగా అడ్డదారులు వెతుకుతూ నాలుగో అభ్యర్థిని పోటీకి దింపడం గురించి ఆలోచిస్తోంది. కానీ అవకాశం లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కుట్రలు వర్కౌట్ అయినట్టుగా ఏమైనా ఊహించని లాభం ఉంటుందేమో అనేది తెలుగుదేశం కోరిక. వైఎస్ఆర్ కాంగ్రెస్ కు సభలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశానికి ఓటు వేసిన వారిపై rajya sabha ఎన్నికల పోలింగ్లోగా అనర్హత వేటు పడితే కనుక ఆ సంఖ్య తగ్గుతుంది. గాని తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి ఫిరాయించి వచ్చిన జగన్ పంచన చేరిన వారితో కలుపుకుంటే బలం స్థిరంగా ఉంటుంది. ఒక్కొక్కరికి నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల ఓట్లు కావాల్సి ఉండగా మొత్తం నూట ముప్పై రెండు ఎమ్మెల్యే సీట్లు సరిపోతాయి. ఆ రకంగా చూస్తే పార్టీ చాలా చాలా సేఫ్ పొజిషన్ లో ఉన్నట్టు లెక్క. కానీ తెలుగుదేశం కుట్రలు వేరు. ఎమ్మెల్యే టికెట్ల విషయంలో ప్రస్తుతం జగన్ చేస్తున్న మార్పు చేర్పుల వలన కొందరు అసంతృప్తికి గురవుతున్నారు. అలాంటి వారి ఓట్లన్నీ తమకు పడతాయని చంద్రబాబు ఆశ. నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేల్లో అసంతృప్తి ఉండే మాట నిజమే కావచ్చు, కానీ ఆ మాత్రం ఓట్లు క్రాస్ ఓటింగ్ జరిగినంత మాత్రాన తెలుగుదేశం నెగ్గుతుందని అనుకోవడం ఒట్టి భ్రమ. ఏది ఏమైనా సరే తెలుగుదేశం కుట్రలు ఫలించకుండా ఉండేందుకు వైఎస్ జగన్ తమ పార్టీ తరపున బరిలో దింపుతున్న ఒక్కో అభ్యర్థికి కనీసం నలభై నాలుగు ఓట్లు దక్కేలా తమ పార్టీ ఎమ్మెల్యేల విభజన చేస్తున్నారు. ఈ క్రమంలో వారు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అసంతృప్తితో ఉన్నవారు, అలిగేవారు, క్రాస్ ఓటింగ్ చేసేవారి ఓట్లను పరిగణనలోకి తీసుకోకుండా పార్టీకి పూర్తి విధేయులుగా ఉండేవారిని మాత్రమే నలభై నాలుగు జాబితాలో రాస్తున్నారు. అసంతృప్తి ఎమ్మెల్యేలు పట్టుమని పది మంది కూడా లేకపోగా అలాంటి వారి ఓట్లు దక్కుతాయనే ఆశతో rajya sabha బరిలోకి దిగాలని తెలుగుదేశం భావిస్తే వారికి తలబొప్పి కడుతుందని ప్రజలు అంటున్నారు.